చూడండి దోస్తులు, కుప్పలు, వరి కుప్పలు, వరి గడ్డి, కొత్త రకం మిషన్ తోటి చేసిన కుప్పలు దోస్తులు. ఎలా ఉన్నాయో చెప్పండి. ఒకప్పుడేమో గడ్డి ఎట్లా పడితే అట్లా వేసేది ట్రాక్టర్లలో దోస్తులు. ఇప్పుడు చూడండి, కొత్త మిషన్ తోటి రౌండ్గా చుట్టి గుండ్రంగా చుట్టి పశువులకు దానాగా వేస్తున్నారు దోస్తులు, గడ్డిగా పొలంలో. చూడండి దోస్తులు, చూడండి దోస్తులు ఎట్లున్నాయి చూడండి అవి వరి కుప్పలు. ఎండకు ఒక్కనే నిలబడి తీస్తున్న దోస్తులు. ఇంకో ఇట్లాంటి బర్రెలకు బర్రెలకు ఎద్దులకు దోస్తులు, ఆవులకు కూడా.
ఆహాహా, రెండు రెండు వేలు పడతాయా?
బండి మీద పోతుంటే దోస్తులు, బండి మీద పోతుంటే తీసిన ఇవన్నీ చూడండి, కొత్త మిషన్ తోటి కొత్త రకంగా. ఒకప్పుడైతే ఇట్లా లేదు దోస్తులు. ఇదే పెద్ద కుప్ప దోస్తులు, చూడండి. చూడండి దోస్తులు కుప్పలు
అయిపోయి అయిపో.
బర్రెలకు, ఎడ్లకు, ఆవులకు దోస్తులు.